The I world 999 రూపాయల ఫ్రేమ్ కొంటే బ్లూ కట్ లెన్స్ ఫ్రీ, 1499 రూపాయల ఫ్రేమ్ కొంటే ప్రోగ్రెసివ్ లెన్స్ ఫ్రీ మరియు ఫ్రీ ఐ చెకప్. మంచిర్యాల చౌరస్తా, చొప్పదండి రోడ్, కరీంనగర్.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV Karimnagar. నేను లావణ్యారెడ్డి. ఈరోజు మా ఆఫీస్కి రావడం జరిగింది. ఆఫ్టర్నూన్ లంచ్ నేను జొమాటోలో ఆర్డర్ చేసుకున్నాను. సో దీంట్లో ఏముంది విచిత్రం, జొమాటోలో ఆర్డర్ చేసుకోవడం అనుకుంటున్నారా? సో ఆర్డర్ చేసుకుని ఆర్డర్ తీసుకుందామని కిందికి వెళ్తే జొమాటో డెలివరీ బాయ్ వచ్చాడు. సో ఈ అబ్బాయి మన ఎదురుగా ఉన్నాడు, ఆకాష్ అంట అబ్బాయి పేరు. సైకిల్ మీద వచ్చి ఆ అబ్బాయి ఫుడ్ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. సో ఏంటి నాన్న నువ్వు సైకిల్ మీద వచ్చావు, మరి అందరూ జొమాటో డెలివరీ బాయ్స్ ఎక్కువ బైక్స్ మీద వెళ్తుంటారు కదా, నువ్వు సైకిల్ మీద వచ్చావు అంటే, లేదక్క నేను చాలా రోజుల నుంచి సైకిల్ మీదనే డెలివరీ చేస్తున్నా ఫుడ్ ఆర్డర్స్, చాలా ఎన్ని కిలోమీటర్స్ అయినా కూడా సైకిల్ మీద తొక్కుకుంటూ వెళ్తా అక్క అంటూ కూడా చెప్పడం జరిగింది. ఎందుకు నాన్న మరి ఏంటి ప్రాబ్లం ఏంటి అని అడిగితే ఆ అబ్బాయి డీటెయిల్స్ చెప్పడం జరిగింది. సో ఒకసారి మీరు కూడా ఆ అబ్బాయి పరిస్థితి వినాలి అని చెప్పేసి నేను ఆ అబ్బాయిని టైం అడిగి మా కోసం ఒక హాఫ్ అన్ అవర్ టైం నాన్న అంటూ కూడా ఆ అబ్బాయిని ఈరోజు ఇంటర్వ్యూ కూర్చోబెట్టడం జరిగింది. ఒకసారి మరి ఆ అబ్బాయి ఏంటి, ఎందుకు సైకిల్ మీద వెళ్ళి జొమాటో డెలివరీ చేస్తున్నాడు, ఎందుకు ఇంత కష్టపడుతున్నాడు అనే విషయాలంటే ఒకసారి చూద్దాం. నమస్తే చిన్న, నీ పేరు నాన్న?
నమస్తే అక్క. ఆకాష్ అక్క.
ఆకాష్. ఎన్ని మంత్స్ అవుతుంది నువ్వు ఇట్లా జొమాటోలో చేయబట్టి?
ఒక 6 మంత్స్ అట్లా.
6 మంత్స్ నుంచి జొమాటోలో చేస్తున్నావు.
జొమాటో పోతున్నా.
సైకిల్ మీద వెళ్ళి ఇస్తావు, ఎన్ని కిలోమీటర్లు అయినా?
ఎన్ని కిలోమీటర్లు?
కష్టం అనిపించదా నాన్న నీకు అన్ని కిలోమీటర్లు ఇప్పుడు సైకిల్ దొక్కాలంటే? ఇప్పుడు పిల్లలు జనరేషన్లో బైక్స్ కావాలి, చిన్న ఏజ్లో పిల్లలు ఖచ్చితంగా బైక్స్ కావాలని మారం చేస్తారు.
అవును,
నువ్వు అన్ని కిలోమీటర్స్ ఆర్డర్ జొమాటోలో సైకిల్ మీద వెళ్ళాలంటే కష్టం అనిపించదా నీకు?
అనిపిస్తుంది.
అసలు ఏం చదువుకున్నావు నాన్న?
డిగ్రీ ఫైనల్ ఇయర్ కంప్లీట్ అయింది.
డిగ్రీ అయిపోయింది నీది?
అంటే కంప్లీట్ అంటే డిస్కంటిన్యూ చేసిన, బ్యాక్లాగ్స్ అట్లా స్టాప్ చేసిన.
డిస్కంటిన్యూ. ఓకే.
అదే ఆ పైసలు కట్టేతోటి ఎందుకు అని చెప్పేసి ఒక 1700 అట్లా అయిపోయినాయి.
అక్కడ డబ్బులు కట్టలేక ఆగిపోయింది.
మాకు కరెంటు బిల్లు కట్టడానికి కూడా పైసలు ఉండవు ఇంట్లో. అట్లా నేను పని చేసుకుంటాను, కరెంటు బిల్లుకి వెళ్ళి తీసుకుందామని సైకిల్ మీద జొమాటో స్టార్ట్ పెట్టిన.
మీ ఇంట్లో అవసరాల కోసం ఏదో లీడ్ చేయడానికి లైఫ్ జొమాటో చేస్తున్నావు. మీ పేరెంట్స్ నాన్న, అమ్మ నాన్న ఎక్కడ ఉంటారు ఏంటి?
మమ్మీ 3 ఇయర్స్ అవుతుంది చనిపోయి.
అమ్మ చనిపోయింది.
అమ్మ చనిపోయింది.
ఫాదర్?
ఫాదర్ చిన్నప్పుడే చనిపోయిండు, 2000 అట్లా.
ఇద్దరు లేరు ఇప్పుడు, పేరెంట్స్ ఎవ్వరు లేరు.
ఇద్దరు లేరు.
ఎక్కడ ఉంటావు నాన్న నువ్వు మరి?
ఇక్కడ మన గాంధీ రోడ్ టౌన్లో రైతు మార్కెట్ రూట్లో బ్యాక్ సైడ్ గల్లీలో ఉంటాను నేను.
నువ్వు ఉంటావు అక్కడ. నువ్వు ఇంకెవరు ఉంటారు నీతో పాటు?
నేను మా అన్న ఉంటాం.
అన్నయ్య కూడా ఏదో వేరే వర్క్ చేస్తాడు ఏమైనా. నువ్వు జొమాటో చేస్తున్నావు.
నేను జొమాటో చేస్తాను.
అయితే డిగ్రీ వరకు చదువుకున్నావు నువ్వు, ఒక డిస్కంటిన్యూ.
డిగ్రీ వరకు చదువుకున్నాను.
ఇప్పుడు ఎవరైనా హెల్ప్ చేస్తే అది కంప్లీట్ చేయడానికి నువ్వు ఓకేనా?
ఓకే అక్క.
ఓకే ఓకే. ఎన్ని ఆర్డర్స్ ఇస్తుంటావు రోజు? ఎంత దూరం, ఎన్ని కిలోమీటర్స్ వెళ్తుంటావు మాక్సిమం?
మ్యాక్సిమం ఒక 11 కిలోమీటర్స్ అట్లా వెళ్తా. డే అయితే 11 కిలోమీటర్స్, ఇక నైట్ అయిందనుకో మొత్తం ఒక చింతకుంట అన్ని రూట్లు తిరుగుతాను.
సైకిల్ మీద అన్ని చుట్టుపక్కల గ్రామాలన్నీ వెళ్తావు నైట్.
చుట్టుపక్కల అన్ని వెళ్తా.
నీకు ఎప్పుడు కూడా వర్క్ చేయాలంటే షేమ్ ఫీల్ అట్లా ఎప్పుడు అనిపించలేదు నాన్న? ఎందుకంటే సైకిల్ కొంతమంది ఉంటారు, అబ్బా మేము సైకిల్ తొక్కుకుంటూ వెళ్తే చూసేటోళ్ళు ఏమనుకుంటారో వాళ్ళు ఏమనుకుంటారో అని ఇట్లా ఫీల్ అవుతా ఉంటారు. చూస్తుంటావు కదా నువ్వు మీ ఫ్రెండ్స్ని కానీ ఎవరైనా.
అవును
అట్లా నువ్వు సైకిల్ మీద వెళ్ళి డెలివరీ చేస్తా ఉంటే నీకు ఎప్పుడు అట్లా అనిపించలేదా?
అనిపించింది, కానీ నా సిచ్యువేషన్ మంచి లేదు కదా అక్క, అట్లా అని చెప్పేసి నేను పని చేస్తున్నా.
మన తప్పదు. అవును, ఓకే. నీతో ఎలా కస్టమర్స్ ఎలా బిహేవ్ చేస్తుంటారు? ఇప్పుడు నువ్వు రాగానే నేను ఏంటి నాన్న సైకిల్ మీద వచ్చావని అడిగే రావడం జరిగింది. అట్లా నువ్వు ఎక్కడైనా డెలివరీ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తుంటారు నీతో? వాళ్ళు ఏమైనా ఏంటి చిన్న అని అడుగుతుంటారా ఎవరైనా?
ఓకే, అందరు మంచిగానే అంటారు కానీ కొందరు ఉంటారు కొంచెం రూడ్గా మాట్లాడుతుంటారు, లేట్ అయిందని అట్లా ఇట్లా అని.
లేట్ అయింది అట్లా.
నేను మొన్న కూడా చింతకుంట దాకా తొక్కిన సైకిల్, లక్ష్మీపురం కూడా దాటిపోయినా.
ఓకే.
నాకు అప్పటికి హార్ట్ బాగా ఫాస్ట్ కొట్టుకుంటుంది. అన్న ఇక్కడికి రాను అన్న అంటే ఆర్డర్ తీసుకో రిటర్న్ తీసుకో అనుకుంటా మాట్లాడుతుంది కస్టమర్. సరే అని చెప్పేసి ముంగడికి వెళ్ళి ఇచ్చేసి ఇక నేను రిటర్న్ వచ్చేసిన.
కొంతమంది తెలియక వాళ్ళు రూడ్ బిహేవ్ చేస్తూ ఉంటారు, అర్థం చేసుకునే వాళ్ళు మట్టుకి ఏంటి చిన్న ఇలా అని వాళ్ళు అడుగుతుంటారు.
కొన్ని అట్లా బిహేవ్ చేస్తాను. అవును
ఓకే. ఇప్పుడు నీకేంటి ఒక బైక్ ఉంటే నువ్వు ఇంకా బెటర్ గా నీ వర్క్ చేసుకోగలుగుతావు, అంతేనా నీకు?
అవునక్క, అంతే అక్క.
సో చూసారు కదా ఆ అబ్బాయి చెప్పింది, ఆర్థిక స్తోమత సరిగ్గా లేక పేరెంట్స్ కూడా చనిపోవడం వల్ల ఒంటరిగా ఇలాంటి వర్క్ చేయాల్సి వస్తుంది అక్క, డిగ్రీ చదివి కూడా అని బాధపడుతున్నాడు. సో ఎగ్జామ్ ఫీజు కట్టినా కూడా బ్యాక్లాగ్స్ అన్ని తెచ్చుకోవాలి అనుకున్నా కూడా అంత స్తోమత లేక చిన్న చిన్న అవసరాలు, కరెంట్ బిల్స్ కానివ్వండి, ఒక తెలుసు కదా ఒక ఫ్యామిలీ లీడ్ చేయాలంటే ఇంత అమౌంట్ వచ్చినా కూడా సరిపోవడం లేదు ఇప్పటి కాలంలో. సో అట్లా వీళ్ళు వెళ్ళ తీసుకొస్తున్నాడు ఈ అబ్బాయి. సో అబ్బాయి కూడా చాలా వీక్ గా ఉన్నాడు. అక్కడ నిలబడదాం నాన్న అంటే నేను నిలబడలేనక్క అంతసేపు కూడా అంటున్నాడు. సరే నాన్న కూర్చో అని చెప్పి నేను మాట్లాడడం జరుగుతా ఉంది. సో డెఫినెట్లీ ఎంతో మంది ఎంతో మందికి సహాయం చేస్తూ ఉంటారు, అన్నదానాలు కానివ్వండి, టెంపుల్స్ లో కానివ్వండి, రకరకాలు తోచిన వాళ్ళు సహాయం చేస్తున్నారు. సో ఇలాంటి ఒక మంచి అబ్బాయికి ఎగ్జామ్ ఫీజ్ కి కానివ్వండి, ఒక బైక్ ఏదైనా మీరు ఎవరైనా తోచిన సహాయం చేస్తే ఆ అబ్బాయి లైఫ్ లో తప్పకుండా సక్సెస్ అవుతారు. ఎందుకంటే ఎక్కడా కూడా షై ఫీల్ కాకుండా చూస్తున్నాం ఇప్పటి Latest టీనేజ్ పిల్లలు ఎలా ఉంటారో, బైక్స్ కావాలి, అది కావాలి, ఇది కావాలి అని తన అవసరం కోసం కిలోమీటర్లు కిలోమీటర్లు సైకిల్ దొక్కుతూ ఒక్కొక్కరు రూడ్ గా బిహేవ్ చేసినా ఎలా చేసినా కూడా అందరు ఆకలి తీరుస్తున్నాడు, అందరికీ సరైన టైంలో డెలివరీ చేస్తున్నాడు. సో డెఫినెట్లీ మనసున్న వాళ్ళు చాలా మంది ఉంటారు, ఎంతో మంది కరీంనగర్ చుట్టుపక్కల వాళ్ళు కానీ కరీంనగర్ జిల్లాలో కానీ చాలా మంది ఉంటారు. డెఫినెట్లీ మీరు కనుక ఈ వీడియో చూసినట్టయితే ఈ అబ్బాయికి మీ వంతు చేయూతనివ్వండి. ఇంకా పెద్ద మనసు ఉంటే దయచేసి తనకు ఒక బైక్ ఏదైనా ఇప్పించగలిగితే ఆ అబ్బాయి మంచిగా లీడ్ చేసుకుంటూ ఎగ్జామ్స్ బ్యాక్ లాక్ రాసుకుంటూ తన లైఫ్ ని ఒక సక్సెస్ వైపు తీసుకెళ్ళగలుగుతారు. సో ఇంకా అబ్బాయి చెప్పలేకుండా ఉన్నాడు అది కూడా. సో దయచేసి ఎవరైనా మంచి మనసుతో ఆ అబ్బాయికి హెల్ప్ చేయండి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒక అబ్బాయికి మనం భవిష్యత్ ఇచ్చిన వాళ్ళం అవుతాము, ఒక కుటుంబాన్ని నిలబెట్టిన వాళ్ళం అవుతాం. సో డెఫినెట్లీ మా సుమన్ టీవీ తరపున తప్పకుండా ఆ అబ్బాయికి మంచి జరగాలి, ఇంకా లైఫ్ లో మంచిగా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కెమెరా పర్సన్ కార్తిక్తో లావణ్యారెడ్డి, sumantv karimnagar.